నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నేను ఈ వీడియోలో మాట్లాడే ముందు దీనికి సంబంధించి ఒక వీడియో నేను మీకు చూపిస్తాను. ఇది రిపబ్లిక్ టీవీలో వచ్చింది. ఈ ఆడియో నిజంగా సెన్సేషనల్ కలిగించింది. దాన్ని కొంత మీకు ఇప్పుడు వినిపిస్తాను.
Is calling a global women-led jihad. The tape reveals Masood Azhar's indoctrination of women, urging them to take up arms and admitting in his own words that this cadre was wiped out. His cadre was wiped out by India after Operation Sindoor. And now in a desperate bid, Jaish-e-Mohammed's Masood Azhar has been cornered and has been weakened and is now trying to build a woman jihad brigade. This is the clearest sign, ladies and gentlemen, yet again that Operation Sindoor broke Jaish from within and it has destroyed its ranks. And now this audio tape is surfacing that Republic is bringing to you live and exclusive about his desperate call for a women-led global jihad pitch. Listen in.
उन्होंने हमारे मुकाबले में बेहयाई फैलाने वाली दानिश्वर औरतें खड़ी की हैं। उन्होंने हमारे मुकाबले में बेहयाई और जुल्म फैलाने वाली सहाफ़ी औरतें खड़ी की हैं। उन्होंने हमारे मुकाबले में औरत को एक फितना बनाकर, औरत को एक तमाशा बना के पेश किया है। हम उन सारे कुफ्र के इस सैलाब के मुकाबले में अपनी ईमान वाली बेटियों को खड़ा कर रहे हैं, ईमान वाली बहनों को खड़ा कर रहे हैं और ये मुकाबला हमारी बेटियां और बहनें ही जीतेंगी। उन्होंने हमारे मुकाबले में बेहयाई फैलाने वाली दानिश्वर औरतें खड़ी की हैं। उन्होंने हमारे मुकाबले में बेहयाई और जुल्म फैलाने वाली सहाफ़ी औरतें खड़ी की हैं। उन्होंने हमारे मुकाबले में औरत को एक फितना बनाकर, औरत को एक तमाशा बना के पेश किया है। हम उन सारे कुफ्र के इस सैलाब के मुकाबले में अपनी ईमान वाली बेटियों को खड़ा कर रहे हैं, ईमान वाली बहनों को खड़ा कर रहे हैं और ये मुकाबला हमारी बेटियां और बहनें ही जीतेंगी।
చూశారు కదా, రిపబ్లిక్ టీవీ యొక్క తాజా దర్యాప్తులో సంచలన విషయాలు, ఒళ్ళు గగ్గూరు పుట్టే అంశాలు వెలుగులోకి వచ్చాయి. Most wanted Jaish e Mohammed chief Masood Azhar యొక్క గగ్గుర్పాటు కలిగించే 21 నిమిషాల ఆడియో టేప్ని బయటపెట్టింది. ఇది operation sindhoor జరిగిన 6 నెలల తర్వాత పాకిస్తాన్లో రికార్డు చేయబడింది. ఈ సంచలన లీక్లో పీఓకేలో జైష్ యొక్క ప్రధాన క్యాడర్ని తుడిచిపెట్టిన anti terror operation తర్వాత అజార్ మొదటిసారిగా బహిరంగంగా మాట్లాడాడు. ఈ టేప్ రిపబ్లిక్ కు ప్రత్యేకంగా వచ్చింది. సింధూరు ఆపరేషన్లో భారీ నష్టాలను ఎదుర్కొన్న తర్వాత ఈ ఉగ్రవాద మాస్టర్ మైండ్ ఇప్పుడు గ్లోబల్ ఉమెన్స్ జిహాద్ నిర్మించడానికి ప్రయత్నిస్తున్నట్లు, మహిళలను ఆయుధాలు ధరించి తన తీవ్రవాద ఉద్యమంలో చేరాలని కోరుతున్నట్లు వెల్లడించారు.
ఈ టేప్ masood azhar యొక్క రాడికల్ ప్రచారంలో ఒక కొత్త కోణాన్ని బహిర్గతం చేస్తోంది. jaish e mohammad యొక్క ఉగ్రవాద యంత్రాంగాన్ని పునరుద్ధరించడానికి అతని నిస్సహాయతను చూపిస్తోంది. ఈ మతపరమైన బోధన పాకిస్తాన్ గడ్డపై నుంచి పనిచేసే మహిళా జిహాద్ బ్రిగేడ్ కు మార్గం సుగమం చేస్తోందని రిపబ్లిక్ దర్యాప్తులో ట్రాక్ చేస్తోంది. తన ఓటమిని అంగీకరించడం నుండి ప్రపంచ సైద్ధాంతిక యుద్ధాన్ని ప్లాన్ చేయడం వరకు ఈ 21 నిమిషాల masood azhar tape operation Sindoor తర్వాత జరిగిన అత్యంత పెద్ద ఉగ్రవాద కుంభకోణంగా మారింది. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని రిపబ్లిక్ టీవీ బహిర్గతం చేసింది. సో ఈ ఆడియో టేప్ కి సంబంధించి కూడా అరుణబ్ గోస్వామి చాలా క్లియర్ కట్ గా చెప్పారు. ఏదేమైనా దుష్టులను సంహరించాలి, శిక్షిస్తే సరిపోదు, శిక్షించి వాళ్ళ నుంచి మారుతారు అని కోరుకోవడం తప్పు. ఇలాంటి వాళ్ళ విషయంలో దుష్ట సంహారణ జరగాల్సిందే. operation sindhoor 2నో ఇంకొకటో జరిగి ఇలాంటి దుష్టులు భూమి మీద లేకుండా పోవాల్సిందే. లేకపోతే ఒక్క విషపు చుక్క చాలు పాలన్నిటినీ ఏమంటారు విషంగా మార్చడానికి అన్నట్టు ఇలాంటి విషబీజాలతోటి మహిళలు అంటే శాంతి స్వరూపాలు, సమాజాన్ని నిలబెట్టే వాళ్ళు, రేపు భారతదేశానికి ఒక గొప్ప తరాన్ని అందించే మనుషులు, ఒకటిని రెండుగా చేయగలిగే శక్తి ఉన్న గొప్ప వ్యక్తుల నుంచి దేశానికి ప్రపంచానికి అపాయంగా మారడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళను లేపి పడేయాలి. ఇలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు ఈ భూమి మీద బ్రతకడానికి హక్కే లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R voice, R voice political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.